హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఓనర్స్ తన సొంత ప్లానింగ్తో కట్టుకున్న టూ బీహెచ్కే independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. చూడండి, మెయిన్ డోర్ చాలా పెద్దగా ఇచ్చారు. మంచి క్వాలిటీ టైల్స్తో డిజైన్గా చేపించారు. అలాగే వాస్తు ప్రకారంగా సెట్ బ్యాక్స్ ఇచ్చారు ఈ ఇంటికి. అలాగే మనకు ఈ ఇంటి వెనకాల కామన్ వాష్రూమ్ ఇచ్చారు, అంటే గెస్ట్ వాష్రూమ్ అనమాట, విజిటర్స్ కోసం. చూడండి, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ కూడా చేపించారు. Dimension thirty into forty five. Facing చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ కొన్న వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవాలి, ఎందుకంటే ఓనర్ దగ్గరుండి ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. చూడండి, ఓపెన్ కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఓపెన్ కిచెన్ పక్కనే మనకు పూజ రూమ్ కూడా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి ఎల్బీ నగర్కి ఏడు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఎల్బీ నగర్ పక్కనే ఉన్న బడంగ్పేటలో ఈ ఇల్లు ఉంది. హాల్లో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఈ ఇల్లు టూ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ చేపించారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే తొంభై రెండు లక్షలు చెప్తున్నారు, కొంచెం తగ్గిస్తారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.